పొన్నగంటి పప్పు తయారీ విధానం: పొన్నగంటి ఆకుని శుభ్రంగా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పుకు గాను ఐదు టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. పప్పు కోసం కందిపప్పు గిద్దన్నర కందిపప్పు తీసుకొని కడిగి పక్కన పెట్టుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, పొన్నగంటి ఆకు, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి.
పప్పు
ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని బాగా కలిపి మరొక పది నిమిషాలు ఉంచితే పప్పు ఉడికిపోతుంది. ఈ పప్పుని ఎనుపుకొని పక్కన పెట్టుకొని ఈ పప్పు కోసం తాలింపు రెడీ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు అన్ని వన్ బై వన్ వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఎనిపి పెట్టుకున్న పప్పులో వేసుకోవటమే.
కరివేపాకు.
అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Thank you.